హాయ్ వ్యూవర్, అందరికీ నమస్కారం. Krishna's Tranquil Minds కు స్వాగతం. ఈరోజు చాలామందిని వేధించే ప్రాబ్లమ్స్ గ్యాస్, ఉబ్బరం గురించి న్యాచురల్ రెమెడీస్ ఏమిటో చూద్దాం. ఇవి మన మానసిక స్థితి, శక్తి, ప్రశాంతతపై కూడా ప్రభావం చూపుతాయి. నౌ మూడు సులభమైన న్యాచురల్ టిప్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. దయచేసి వీడియోను స్కిప్ చేయవద్దు. మందులు కాదు, మన పూర్వీకుల చిన్న అలవాట్లు. ఒక్క క్షణం ఆగి, శరీరం మాట వింటే, పరిష్కారాలు మన వంటింట్లోనే దొరుకుతాయి. మొదటి చిట్కా, ప్రతి ఉదయం గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం తాగండి. ఖాళీ కడుపుతో తాగితే జీర్ణవ్యవస్థ మెల్లగా మేల్కొంటుంది. నిమ్మలోని సహజ ఆమ్లాలు కడుపు ఆమ్లాలను ప్రేరేపిస్తాయి. ఆహారం సమర్థవంతంగా విచ్ఛిన్నం అవుతుంది. గ్యాస్, ఉబ్బరం తగ్గుతాయి. కొంచెం వేడి నీరు, పావు నిమ్మచెక్క రసం, కావాలంటే చిటికెడు నల్ల ఉప్పు లేదా తేనె యాడ్ చేయవచ్చు. ఈ క్రియను అవసరంగా కాదు, ధ్యానంలా భావించండి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ శరీరాన్ని పోషించి చర్మ కాంతిని పెంచుతాయి. కొన్ని రోజుల్లోనే తేడా గమనిస్తారు, తేలికగా, తాజాగా అనిపిస్తుంది. భోజనం తర్వాత వెంటనే కూర్చోకండి లేదా పడుకోకండి. అలా చేస్తే గ్యాస్, ఉబ్బరం, హార్ట్ బర్న్ పెరుగుతాయి. నా రెండో చిట్కా, ఐదు నిమిషాలు నెమ్మదిగా నడవండి. పరుగులు కాదు, భారీ వ్యాయామం కాదు, కేవలం ప్రశాంత నడక. మన పెద్దవాళ్లు శతపావళి అన్నారు అంటే వంద అడుగులు నడవండి అని అర్థం. నడకతో ఆహారం సులభంగా కదులుతుంది, జీర్ణం వేగవంతమవుతుంది. మొబైల్ ఫోన్, టీవీలను పక్కన పెట్టి శ్వాస, అడుగులపై దృష్టి పెట్టండి. ఐదు నిమిషాల తర్వాత చురుకుదనం పెరిగి భారంగా అనిపించడం తగ్గుతుంది. మనమంతా గబగబా నీరు తాగుతామా? మూడో చిట్కా, నెమ్మదిగా తాగండి. నిలబడి వేగంగా తాగితే గాలి కూడా మింగుతాం, ఉబ్బరం పెరుగుతుంది. మెల్లగా సీప్ చేస్తే గాలి మింగడం తగ్గుతుంది. కూర్చుని తాగితే లాలాజలం కలసి ఆమ్లాలను డైల్యూట్ చేస్తుంది. రోజంతా చిన్న చిన్న సిప్స్, సరైన హైడ్రేషన్, తలనొప్పి తగ్గుదల, చర్మ ఆరోగ్యం. ప్రతి గ్లాసుకు చిన్న కృతజ్ఞత భావం, మైండ్ఫుల్ డ్రింకింగ్. గబగబా తాగొద్దు, నెమ్మదిగా, ప్రశాంతంగా, ప్రతి సిప్ను గౌరవించండి. ఈ చిన్న మార్పు జీర్ణవ్యవస్థపై పెద్ద ప్రభావం చూపుతుంది. ఉదయాన్నే నిమ్మరసం, భోజనం తర్వాత ఐదు నిమిషాల నడక, నీటిని నెమ్మదిగా తాగడం, ఈ మూడు చిట్కాలు గ్యాస్ సమస్యకు ఉపశమనం ఇస్తాయని ఆశిస్తున్నాను. ప్రశాంతమైన మనస్సు, తగిన నిద్ర, స్థిర అలవాట్లు ఆరోగ్య ప్రయాణానికి బలం. మీరు ఈ చిట్కాలు ప్రయత్నించారా? కామెంట్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.